Welcome to Chandra TV. Armoor పట్టణంలోని శ్రీరామ హాస్పిటల్లో మోర్తాడ్ మండల కేంద్రానికి చెందిన ఒక వర్గం వారు దాడి చేసి తీవ్రంగా గాయాల పాలైన రొయ్యల సురేష్ను ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆదివారం పరామర్శించారు. దాడి జరిగిన ఘటనను, బాధితుడిని, వారి కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మోర్తాడ్ ఎస్ఐతో చరవాణిలో మాట్లాడారు. ఒక వర్గం వారు 40 మంది దాడి చేస్తే కేవలం ఆరుగురిపై నామమాత్రపు కేసులు పెట్టడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. సురేష్కు మద్దతుగా గ్రామస్తులు ర్యాలీ తీస్తామంటే కేసులు పెడతానని బెదిరించడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. ఈ ఘటనపై డీజీపీకి ఫిర్యాదు చేస్తానని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి హెచ్చరించారు. ఎమ్మెల్యే వెంట బీజేపీ సీనియర్ నాయకులు కంచటి గంగాధర్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మంతుల బాలు, మాజీ పట్టణ అధ్యక్షుడు ద్యాగ ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ గా ఒకటేసారి చెప్తున్నాను ఎస్ఐ గారు, మీరు దేశ చట్టాలు హిందువులకే ఇంప్లిమెంట్ చేస్తారా? తెలంగాణ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ హిందువులకే ఇంప్లిమెంట్ చేయమన్నదా? ఇది చెప్పండి మాకు. చెప్తే మాట్లాడతాను, డీజీతో మాట్లాడతాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. దారుణంగా ఒక్కరిని చూసి 40 మంది కొట్టుడేందా ఇది? మళ్ళా ఇప్పుడు వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు, బీటీస్ వాళ్ళు, పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారు, మీరు ర్యాలీ తీయద్దని. ర్యాలీ తీస్తే ఏమవుతుంది? అవును ఎస్ఐ గారు, ర్యాలీ తీస్తే ఏమవుతుంది? హిందువులకు మనోధైర్యము, స్థైర్యము, మేమందరం ఉన్నాం ఎంబటని.
అట్లా ఏమనలేదు సార్. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే పెద్ద మనుషులు రాని మాట్లాడతాం.
పెద్ద మనుషుల ఇంటికి ప్రజలే రాని ఏమవుతుంది? సంపుతాం, సంపుకుంటాం అంటే మేము చంపుతుంటే పడాలా, తండుతుంటే పడాలా? మేము దండద్దా?
రెడీ.
మేము దండద్దా అంటున్నా. మేము దండాలి కదా. రికార్డింగ్ ఏది బాగానే, నువ్వు రికార్డింగ్ ఏది పర్లేదు, ఇప్పుడు నేను సిపితో కూడా మాట్లాడతా.
నేనే వస్తాను చెప్పాను.
మేము హిందువులం తండుతూనే పడాలా, మేము దండద్దా అంటున్నా. మేము దండద్దా? రికార్డింగ్ చేస్తున్నావు కదా, మాట్లాడి ఇప్పుడు.
లేదు సార్, అట్లా ఏం లేదు సార్. వాళ్ళు ఎవరు
నువ్వు రికార్డింగ్ చేస్తున్నావు కదా, మాట్లాడే బాబు. నీతోనే కాదు, హోంమంత్రితో మాట్లాడతా, ముఖ్యమంత్రితో మాట్లాడతా. 40 మంది దారుణంగా ఇద్దరు బిడ్డల తండ్రిని హిందూ అని ఒక్కడిని 40 మంది బుల్లెట్తో ఎక్కిస్తారా మోర్తాడ్లా?
మోర్తాడ్ని పాత బస్తీ చేస్తున్నట్టున్నాడు ఎస్ఐ.
మోర్తాడ్ మీరు ఒక్కటేనండి, జరిగిన సంఘటన తీవ్రంగా తీసుకోవాలి. మళ్ళీ ఉల్టా హిందువులను బెదిరించుడు, హిందువులను పోలీసు స్టేషన్ ధర్నా చేయని, ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా ధర్నా చేస్తారు. ధర్నా చేస్తుంది కూడా హక్కు లేదా హిందువులకు?
మేము ఎవరిని రావద్దని ఏం చెప్పలేదు సార్.
రాకపోతే మాకెందుకు ఫోన్ చేస్తారండి మమ్మల్ని రమ్మని మోర్తాడుకు? మీరు మొత్తం రిపోర్ట్స్ అన్ని ఇప్పుడు సిపి గారితో మాట్లాడతాం. హిందువుల మీద కూడా చెప్తున్నాను ఎస్ఐ గారు, ఇంకొకసారి హిందువుల మీద తప్పుడు కేసులు పెట్టడము, హిందువులను బెదిరించడం చేస్తే మాత్రం చట్టపరంగానే డీజీపీ గారికి కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ఎవడు చెప్పిండు నీకు పైనుంచి? ఏ ఆర్డర్ చెప్పిండ్రు?
అయ్యా భార్య కూడా భయపడుతుంది ఎస్ఐతో ప్రాణగండం ఉన్నదని. ఇలా నీ పోలీస్ యూనిఫామ్ వేసుకున్నావు, నువ్వు ఇచ్చే ప్రజలకు ధైర్యం ఇదా?
సార్
బాధితులకు అండగా ఉండు నువ్వు.
సార్ అక్కడ నైట్ అయితే కేసు వేసాము, అలా నిందితులు రిమాండ్ చేసాం.
ఏ రిమాండ్ ఎంతమందిని చేసినావు? 40 మంది అంటే 6 చేస్తావా? వాడు గోశాల హిందువు, ఇద్దరు బిడ్డలను ఆర్య సమాజం వేద పాఠశాలకు పంపించుకుంటున్నాడు. ధర్మం గురించి దేశం గురించి బతుకుతున్నాడు, హిందుత్వం గురించి బతుకుతున్నాడు.
వాళ్ళు పగబట్టి సోషల్ మీడియాలో హిందువుల గురించి పోస్ట్ చేస్తే కావాలని పగబట్టి కొట్టిర్రు.
మరి అంటే ఏం చేయమంటారు? మోర్తాడ్లా బతకద్దా? హిందువులు బతకద్దా? కాబట్టి మీరు ఏమేమి యాక్షన్ తీసుకున్నారు? ఇంకోసారి హిందువుల మీద ఇప్పుడు నేను మాట్లాడతాను సిపి గారితో మాట్లాడతాను. ఇంకొకసారి హిందువులను మీరు అక్కడ పోలీస్ స్టేషన్లో అవసరమైతే ఆరుమూర కాదు నిజామాబాద్ జిల్లా హిందువులంతా వస్తాం మోర్తాడ్ పోలీస్ స్టేషన్కు. ఏం కాదయ్యా, మొత్తము బుల్లెట్ గిట్ల ఎక్కించిన ఇక్కడ చూస్తే మరి దారుణంగా ఉన్నది ఇక్కడ పరిస్థితి.
సార్ అది అదే సార్ మళ్ళీ వస్తాం సార్, కేసు సార్ కూడా డాక్టర్ సార్.
మేమైతే కండ్ల ముందు కుట్లు కనబడుతున్నాయి, కండ్ల ముందు తల మీద గాయం కనబడుతుంది. డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చిండ్రు. పోలీసు యూనిఫామ్లు ఉన్న నీకు హిందువుల ఇబ్బంది అర్థమైందా లేదా?
సార్ అది రిమాండ్ చేసాం సార్. సార్ డాక్టర్ కూడా అడిగాను సార్, దెబ్బలు డాక్టర్ కూడా చెప్పారు సార్.
చెప్తా, డాక్టర్తోనే మాట్లాడుతున్నానయ్యా, ఒక హిందూ ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నా హిందువుల తరపున. 40 మంది కొట్టి బుల్లెట్లు ఎక్కిస్తే నువ్వు ఇంకా ముగ్గురు నలుగురు మీద కేసు చేసి మిగతాలందరినీ ఏం లోపాయికార ఒప్పందాలు?
సార్
ఇవాళ మళ్ళీ కూడా ఎంతమందిని అరెస్ట్ చేస్తావు? రావాలా 10,000 మందిని తీసుకొని?
సార్ రిమాండ్
ఇలా ఊరోళ్ళందరూ వస్తే కూడా వాళ్ళు ఏమైతుంది? హిందువులు ఒకటి కావద్దా? హిందువులు వస్తే కూడా అరెస్ట్ చేస్తా అంటున్నావట. ఏం హిందువులను చెక్కగలని చేస్తావా?
సార్.
ఇవాళ మొత్తము వీడీసోళ్ళు విలేజ్ మరి రేపు బతకాలి కదా హిందువులు. రేపు నీకు యూనిఫామ్ నువ్వు కూడా ఉండాలి కదా, నువ్వు కూడా హిందువే కదా, నిన్ను కూడా దాన్ని నీ మీద కూడా బుల్లెట్ ఎక్కించున్నావు అప్పుడు ఎట్లా? ఇప్పుడు ఇవ్వాలంటే మోర్తాడు ఎస్ఐ ఇవి, రేపు ఆదిలాబాద్ పోతావు, ఆసిఫాబాద్ పోతావు, అప్పుడు బుల్లెట్ ఎక్కిస్తారు నీ మీద. ఎట్లా నీ మీద ఎక్కియరా? ఇవ్వాలంటే మోర్తాడు ఎస్ఐ, నీ మీద యూనిఫామ్ ఉంది. ఇక్కడ ఎక్కడిదక్కడ ఖండించకపోతే ఇక ఎక్కడ బతుకుతారండి హిందువులు? 80% ఉన్నప్పుడే ఈ సమస్యలు వస్తే ఉంటాయి. సమస్యలు ఏముంది, కొన్ని చిన్న చిన్నవి జరుగుతాయి సంఘటనలు. ఒకవేళ ఉన్నది అనుకుందాం, ఇంటర్నల్గా మీకు ఇన్వెస్టిగేషన్ ఏమైనా దొరికింది అనుకుందాం, ఏమైంది, ఏం పీకేది ఏమైంది? చిన్న మనుషులు అన్నప్పుడు చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. అంతమంది దారుణంగా 40 మంది ముస్లిమ్స్, ఒక హిందూ, ఒక ఏమంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమని. పోలీస్ స్టేషన్ లేదా మేము మోర్తాడ్లో మీరు లేరా? ఇదే మీద కంప్లైంట్ ఇవ్వాలి కదా ఎస్ఐ గారు. మీరు 307 పెడతారా, 302 పెడతారా, ఇంకేమైనా మన ఇండియాలో ఉన్న సెక్షన్లు అన్ని పెడతారా అని మనము చట్టం ఉంది కదా ఇక్కడ. అంటే హిందువులను కొడుతూనే ఉంటారు ఇక. మళ్ళీ అందరిని ఒకటి కాకుండా పోలీస్ స్టేషన్ ధర్నాలు కాకుండా హిందువులు ఒకటి కాకుండా మళ్ళీ అట్లే.